Welcome back to my channel. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు లైవ్లో అయితే మనం చందమామ కథల్లో స్టోరీ నెంబర్ 11 చూడబోతూ ఉన్నామండి. 11వ కథ ఏమిటి, దానిలోని నీతి మనం ఏం తెలుసుకోవాలి అనేది ఈరోజు స్టోరీలో అయితే చూద్దాము. అలాగే లైవ్లోకి అయితే అందరూ రండి ప్లీజ్. హలో హలో అండి, లైవ్లోకి అయితే రండి ప్లీజ్. చందమామ కథలు ఈరోజు స్టోరీ అయితే చూద్దాము. హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళు మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆవల నాగరాజు గారు హాయ్ అండి. నిన్న మనకైతే ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, పొడుపు కథలు అడగమని చెప్పేసి. ఎవరైనా ఆన్సర్ చేస్తాము అంటే అడగమంటే పొడుపు కథలు కూడా అడుగుతానండి ఈరోజు. మీకు ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా రిప్లై అనేది కామెంట్లలో ఇవ్వవచ్చు. ఫస్ట్ పొడుపు కథ వచ్చేసి, కోస్తే తెగదు, కొడితే పగలదు, ఏమిటది? హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళకి నిన్న మన సబ్స్క్రైబర్స్ అయితే పొడుపు కథలు కూడా అడుగక్క అని కామెంట్ చేశారండి. వారి కోసం అయితే ఈరోజు పొడుపు కథలు కూడా రెండు అడుగుదామని నిర్ణయించుకున్నాను. నాకు తెలిసినవి చాలా తేలికైనవి అయితే అడుగుతున్నాను. ఇవి అడగటం అయిపోయాక మన కథలో అనేది చదువుకుందామండి. కోస్తే తెగదు, కొడితే పగలదు, ఏమిటది? ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే కామెంట్లలో తెలియచేయండి. అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. దీని మీద టెక్స్ట్ రూపంలో ఎలా ఇవ్వాలో నాకైతే తెలియదండి, అందుకే లైవ్లో మామూలుగా అడుగుతున్నాను. కోస్తే తెగదు, కొడితే పగలదు, ఏమిటది? లైవ్లో ఉన్న వాళ్ళకి దీనికి ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. తెలియకపోతే కనీసం మీరు కామెంట్ చేస్తే ఆన్సర్ ఏంటనేదైనా నేను ఇక్కడ రిప్లై అనేది ఇవ్వటం జరుగుతుంది. తెలియకపోయినా కనీసం తెలియదు అని కామెంట్ చేయండి, నేనే సమాధానం చెప్తాను. హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి.
ఓకే అండి, ఇవాళ స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. చందమామ కథల్లో మనం చదవబోతున్న కథ వచ్చేసి 11 అండి. 11వ కథ ఏమిటనేది చూద్దాము. అలాగే రామాయణ భారతాలు ఎవరికైనా వినాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా తెలియజేయండి. ఈ యొక్క రామాయణం గురించి కూడా మీకు చదివి వినిపించడం అనేది జరుగుతుంది. ఇవాళ మనం చూడబోతున్నటువంటి కథ వచ్చేసి 11 అండి. స్టోరీ నెంబర్ 11 వచ్చేసి నిజమైన గొప్పవాళ్ళు. ఈ స్టోరీ అనేది మనం ఈరోజు చదవబోతూ ఉన్నామండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్క లైక్ ఇచ్చి కామెంట్ చేయొచ్చు కదండి. మీరు ఒక లైక్ ఇచ్చినట్లయితే కనుక మన లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవటానికి చాలా హెల్ప్ అవుతుంది. అందుకే ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకే అండి, స్టోరీ అయితే చదవటం స్టార్ట్ చేస్తున్నాను. నిజమైన గొప్పవాళ్ళు. మీరు నాతో పాటు చదవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనపడుతుంది, గమనించండి. అలాగే ఫస్ట్ అడిగినటువంటి పొడుపు కథకు కూడా ఎవరికైనా అర్థం తెలిస్తే కామెంట్ చేయండి. కోస్తే తెగదు, కొడితే పగలదు, ఏమిటది? ఎవరికైనా ఆన్సర్ తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే లైవ్లో ఉన్న వాళ్ళు ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరికీ టీ టైం అండి. టీ తాగటం అయిపోయి ఉంటుందని అనుకుంటున్నాను. ఎవ్వరూ లైవ్లో లేరా? ఒక్కళ్ళు కూడా రిప్లై ఇవ్వట్లేదు. ఓకే అండి, ఇప్పుడైతే స్టోరీ స్టార్ట్ చేద్దాము చదవటం. సతార్బీ గారు హాయ్ అండి, thank you అండి లైవ్ చూస్తున్నందుకు. ప్లీజ్ అండి, ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వటం వలన మన లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అనేది అవుతుంది. అలాగే మనం చదువుకునేటువంటి కథల్లో నీతి మన పిల్లలకి తెలపటం వలన వాళ్ళకి కొంత ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అనేటువంటిది, ఎదుటి వాళ్ళని చూసి మనం ఎలా బ్రతకాలి అనేది కూడా కొద్దిగా తెలుస్తూ ఉంటుంది. Thank you అండి లైక్ చేసినందుకు. సతార్బీ గారు హాయ్ అండి, లైక్ చేసినందుకు చాలా చాలా thank you so much అండి. అలాగే నిన్న మన సిస్టర్ ఒకళ్ళు అయితే పొడుపు కథలు అడుగక్క అని కామెంట్ చేశారు. అందుకని ఇవాళ అయితే ముందుగా ఒక పొడుపు కథ అడిగానండి. దానికి మీకు ఎవరికైనా సమాధానం తెలిసి ఉంటే కామెంట్ చేయండి. కోస్తే తెగదు, కొడితే పగలదు, ఏమిటది? మీకు ఎవరికైనా తెలిస్తే లైవ్ అయిపోయేలోపు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడైతే లైవ్ అనేది చూద్దాం, ఇక్కడ స్టోరీ అనేది చూద్దామండి. నిజమైన గొప్పవాళ్ళు.
శ్రవణానందుడు అనే ధనవంతుడు పెద్దలు సంపాదించిన ఆస్తిని అనుభవిస్తూ గ్రంథ పఠనముతో కాలయాపన చేస్తూ ఉన్న ఊళ్ళోనే సుఖంగా బతుకుతూ వచ్చాడు. అంటే శ్రవణానందుడు అనేటువంటి ఒక ధనవంతుడు పెద్దవాళ్ళు సంపాదించినటువంటి ఆస్తిని అనుభవిస్తూ పుస్తకాలు అనేవి చదువుకుంటూ ఊళ్ళోనే చక్కగా సుఖంగా బతుకుతూ వచ్చాడు. ఒకనాడు ఇతని ఇంటికి ముగ్గురు బంధువులు వచ్చారు. వారిలో ఒకడు వ్యాపారి, ఒకడు గాయకుడు, ఒకడు రాజోద్యోగి. శ్రావణానందుడు ముగ్గురికి ఆతిథ్యం ఇవ్వటమే కాక వారి వారి వ్యాపకాలను గురించి తెలివిగా మాట్లాడాడు. నీకు మంచి పరిజ్ఞానం ఉన్నట్టుంది, మా ముగ్గురిలో ఎవరు గొప్పవాళ్ళో చెప్పగలవా అని వాళ్ళు శ్రావణానందుణ్ణి అడిగారంట. అంటే తన ఇంటికి వచ్చినటువంటి ముగ్గురు వ్యాపారులకి కూడా వారు ఇతన్ని తెలివిగా మాట్లాడావు, మా ముగ్గురిలో ఎవరు గొప్పవారో నువ్వు చెప్పగలవా అని ప్రశ్నించారట. గొప్పతనానికి వీరు వారు అని ఏమున్నది? బతికి ఉన్నన్నాళ్ళు సంతోషంగా ఉండగలిగిన వారంతా గొప్పవాళ్లే. జీవితానికి సంతోషమే కదా ముఖ్యం అన్నాడు శ్రావణానందుడు. అలాగనకు, ఎందరికో వ్యాపారం చెయ్యాలని ఉంటుంది, మరి అందరూ గొప్ప వ్యాపారులు కాగలరా అని వ్యాపారి అడిగాడు. అలాగే గాయకుడు, రాజోద్యోగి తమ ప్రత్యేకతలను గురించి చెప్పుకున్నారు. శ్రావణానందుడు నవ్వి, ఆ మాటకు వస్తే మీలో గొప్పతనమేమీ లేదు, నేను మీ ముగ్గురిని మీ వ్యాపకాలలో మించగలను అన్నాడు. అతని బంధువులకి మాటలు సవాలుగా తోచాయి. అతను తన మాట రుజువు చేసుకోగలిగితే 1000 వరహాలు ఇచ్చుకుంటామన్నారు. శ్రవణానందుడు ఈ పంద్యాన్ని ఆమోదించి తన బంధువుల వెంట రాజధాని నగరానికి వెళ్ళి మొట్టమొదటి వ్యాపారి ఇంట్లో మకాం వేశాడు. వాళ్ళు అడిగిన మాటలకు కాను ఈ యొక్క శ్రావణానందుడు ఈ విధంగా బదులిచ్చి వారి పంద్యానికి ఒప్పుకొని వాళ్ళ ఊరికైతే రాజధానికైతే వెళ్ళి వ్యాపారి ఇంట్లో మకామైతే వేశాడట. వ్యాపారికి ఎన్నో దుకాణాలున్నాయి. వాటిలో కూరగాయల దుకాణం కూడా ఉన్నది. శ్రావణానందుడు వ్యాపారి దుకాణం నుంచి గంపెడు వంకాయలు తీసుకుని వేరే కూర్చున్నాడు. అతను కొనవచ్చిన వారికి అందరికన్నా వంకాయలు ధర హెచ్చుగా చెప్పాడు. నెక్స్ట్ పేజీలో చూసే ముందు మళ్ళీ ఒక్కసారి చెప్తున్నానండి, మీకు మిమ్మల్ని అడిగినటువంటి పొడుపు కథకి అర్థం తెలిసినట్లయితే కనుక ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఇలా వంకాయలు అనేటివి చాలా ఎక్కువ ధరగా చెప్పి అమ్ముతూ ఉన్నాడట శ్రవణానందుడు. ఇతరుల కన్నా ధర హెచ్చు చెబుతున్నావేం అని అడిగిన వారికి శ్రావణానందుడు, నాణ్యాన్ని బట్టి ధర ఉంటుంది. ఇతరులు అమ్మే సరుకు అయితే నేనెందుకు హెచ్చు ధర చెబుతాను? నా సరుకు అందరూ కొనేది కాదులేండి. ధనగుప్తుడు గారు ఎప్పుడూ నా దగ్గరే కొంటారు అనేవాడు. అది అసలే ధనికుల కొనుక్కునే బజారు. కాస్త డబ్బు గలవాళ్ళమనుకునే వారికి అతని దగ్గర వంకాయలు అతను చెప్పిన ధరకే కొనటం తమ తాహతుకు నిదర్శనమనిపించింది. అతని సరుకంతా అమ్ముడైపోయి చాలా లాభం వచ్చింది. మర్నాడు శ్రావణానందుడు సామాన్యుల బజారుకు వెళ్ళాడు. అక్కడ అతను తన సరుకు మీద తక్కువ లాభం వేసుకుని ఇతరుల కన్నా చవకగా సరుకంతా అమ్మేసి అమ్మకం హెచ్చుగా జరిగిన కారణంగా హెచ్చు లాభం తీశాడు. నీ తెలివితేటలు 1000 వరహాల విలువే అంటూ అతని బంధువైన వ్యాపారి శ్రావణానందుడికి 1000 వరహాలు ఇచ్చేశాడు. శ్రావణానందుడు అక్కడి నుంచి గాయకుడి ఇంటికి మకాం మార్చాడు. చూశారు కదా, తను లేని వాళ్ళకి లేని విధంగా, ఉన్న వాళ్ళకి ఉన్న విధంగా ఎలా అయితే తన సరుకుని అమ్మగలడో అలా అమ్మి తన యొక్క తెలివితేటలని నిరూపించుకున్నాడు. తనకి 1000 వరహాలు రావాల్సి ఉండే కదా, అవి తీసుకొని మనకి రెండోసారిగా ఛాలెంజ్ చేసినటువంటి గాయకుని ఇంటికైతే వెళ్ళాడంట. అక్కడ అతను రోజూ గాయకుడి వద్దనే సంగీతం అభ్యసిస్తూ రోజూ సాయం సమయంలో ఎక్కడికో వెళ్ళి వస్తుండేవాడు. ఒకరోజు అతను ఒక లేడిని తీసుకువచ్చి మన మధ్య సంగీతం పోటీ జరిగితే ఎవరు నెగ్గేదని ఆ లేడి చెబుతుంది అని గాయకుడితో అన్నాడు. ఇద్దరికీ పాటలలో పోటీ అని తెలిసి చుట్టుపక్కల వాళ్ళు చాలామంది వచ్చారు. ముందు గాయకుడు అద్భుతంగా పాడి అందరి మెప్పు పొందాడు. తరువాత శ్రావణానందుడు ఒక విరహగీతం పాడాడు. తన ప్రియురాలైన రాణి కోసం ప్రియుడు పాడే గీతం అది. అతని పాట బొత్తిగా పాడుగా లేదు. కానీ అతను పాట ఆరంభించగానే లేడి వచ్చి అతని ముందు నిలబడి అతని పాట అయిపోయేదాకా విని తరువాత అవతలికి వెళ్ళింది. వినేవాళ్ళు గాయకుడు కూడా నిర్ఘాంతపోయారు. అందరూ శ్రావణుణ్ణి మెచ్చుకున్నారు. పాటతో జంతువుని ఆకర్షించుటమంటే మాటలా? అంటే అతను పాట అంత బాగుండకపోయినా తన యొక్క ప్రియురాలి కోసం, రాణి కోసం ఒక పాటనైతే పాడాడట. ఆ పాట ఎప్పుడైతే ఆరంభించాడో అప్పుడు అక్కడ ఉన్న లేడీ కూడా అతని ఎదుటకు వచ్చి అతను పాడినంతసేపు అతని ఎదుటే ఉందట.
గాయకుడు శ్రావణానందుడికి 1000 వరహాలు ఇచ్చుకుంటూ మృగాన్ని కూడా నీ పాటతో ఎలా ఆకర్షించావు అని అడిగాడు. ఇక్కడ గాయకుడు కూడా తను చేసినటువంటి ఛాలెంజ్లో ఓడిపోయానని ఒప్పుకొని తను 1000 వరహాలను ఆ శ్రవణానందునికి సమర్పించి మృగాన్ని నీ పాటతో ఎలా ఆకర్షించావు అని అడిగాడట. ఇందులో పెద్ద విషయమేమీ లేదు. నేను లేడికి అర్థమయ్యే పాట పాడాను. దాన్ని ముందుగా తయారు చేశాను. దాని పేరు రాణి. తన పేరు విని అది నా ముందుకు వచ్చింది అన్నాడు శ్రావణానందుడు. అక్కడ నుంచి అతను రాజోద్యోగి ఇంటికి వెళ్ళి నీకు రాజు చేత మంచి బహుమతి ఇప్పించగలను అన్నాడు. అంటే ఇక్కడ ఛాలెంజ్లో గెలిచి ఆ 1000 వరహాలను తీసుకుని మూడవ వ్యక్తిగా రాజోద్యోగి అతనికి ఛాలెంజ్ చేశాడు కదా, అక్కడికి వెళ్ళి రాజు చేత బహుమతి ఇప్పించగలను అన్నాడట. అతను ఆ మాట అన్నందుకు రాజోద్యోగికి కూడా కోపం వచ్చింది. శ్రావణానందుడు రత్నం ఒకటి కానుకగా తీసుకుని మంత్రి గారి ఇంటికి వెళ్ళి ఆయనకు దాన్ని బహుకరించాడు. మంత్రి సంతోషించి నా వల్ల మీకు ఏమీ సహాయం కావాలి అని అడిగాడు. నాకు ఒక విఘడియపాటు రాజదర్శనం చేయించండి అన్నాడు శ్రావణానందుడు. మంత్రి అతన్ని మరునాడు సభకు రమ్మన్నాడు. శ్రావణానందుడు మంత్రి వద్ద సెలవు పుచ్చుకొని ఒక ప్రసిద్ధ కవి వద్దకు వెళ్ళి అతనికి ఒక బంగారు కానుక ఇచ్చి మహారాజును పొగుడుతూ ఒక పద్యం రాయించి పుచ్చుకున్నాడు. మరునాడు అతను రాజసభకు వెళ్ళి రాజుకు నమస్కరిస్తూ ఆ పద్యం చదివాడు. రాజు చాలా ఆనందపడి ఎవరు వ్రాశారు ఈ పద్యం అని శ్రావణానందుడిని అడిగాడు. దానికి శ్రావణానందుడు కవి ఎవరో తెలియదు మహారాజా, కానీ మా బంధువు ఒకడు తెల్లవారి లేచి ఈ పద్యం చదివిగాని ఏ పని ప్రారంభించడు. ఈ పద్యం విన్న మీదటనే నాకు తమ దర్శనం చేసుకోవాలని బలమైన కోరిక కలిగింది. నా కోరిక ఫలించింది అన్నాడు. శ్రావణానందుడి బంధువు తన కొలువులోని వాడేనని తెలిసి రాజు వెంటనే అతని జీతం పెంచమని ఉత్తర్విచ్చాడు. రాజోద్యోగి శ్రావణానందుడికి సంతోషంగా 1000 వరహాలు ఇస్తూ నువ్వు నాకు చేసిన మేలుకు ఈ బహుమానం చాలదు అన్నాడు. తరువాత ముగ్గురు బంధువులు శ్రావణానందుడితో నీలో ఇంత శక్తి ఉంది, ఆ మారుమూల పల్లెటూళ్ళలో నివురుగప్పిన నిప్పులాగా ఎందుకుంటున్నావు? మా మాట విని రాజధానికి వచ్చేయి, ఇక్కడ నీ తెలివితేటలు అఖండంగా రాణిస్తాయి అన్నారు. శ్రావణానందుడు నవ్వి నా విజయాలు క్షణికమైనవి, మీలాగా మీ మీ వృత్తుల్లో నిలదొక్కుని రాణించటం తేలిక కాదు. మీకన్నా నేను నిజంగా గొప్పవాణ్ణి కాలేను. కానీ నాకు కావలసినది విజ్ఞానం సంపాదిస్తూ జీవితం సంతోషంగా గడపటం. అది మా ఊళ్ళో నాకు సాధ్యమే అన్నాడు. ఆ విషయం చూసి అందరూ సంతోషించారు. అంటే తను ఉన్న చోటే తను బ్రతకగలను, ఎలాంటి రిస్కులు తీసుకోకపోయినా అన్నట్లుగా చెప్పాడన్నమాట. మీకు ఈ స్టోరీలోని కథ నీతి ఏం అర్థమైంది అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ముందుగా అడిగినటువంటి పొడుపు కథ దానికి ఆన్సర్ వచ్చేసి నీడ. అంటే మనం కొట్టినా వంచినా ఎటు వంగనిది నీడ. దానికి ఇవాల్టి పొడుపు కథకి ఆన్సర్ వచ్చేసి నీడ అండి. ఎవరైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి అన్నాను, ఎవ్వరు కూడా ఎలాంటి కామెంటు చేయలేదన్నమాట. అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ఇవాల్టి చందమామ కథల్లో మనం ఈ స్టోరీ అయితే 11th story అయితే చూసాం కదండి. అలాగే మీకు ఈ రామాయణ భారతాల్లో ఏదైనా కథ వినాలి అని ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, స్టోరీ అనేది చదివి వినిపిస్తాను. మీకు నేను చదివేది అర్థమవుతుంది లేనిది, క్లియర్గా ఉంది లేనిది కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. హలో అండి, లైవ్లో అసలు ఎవ్వరూ లేరా? హాయ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్క లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. ఇవాళ బాలభారతంలో కథ చదవాలి అంటే ఖచ్చితంగా మీరు లైక్ చేసి చదవాలి, మీరు చదవండి అని కామెంట్ చేసినట్లయితే చదివి వినిపిస్తానండి. ఎవ్వరికీ ఇంట్రెస్ట్ లేకపోతే మాత్రం ఆపివేస్తాను. మీకు ఎవరికైనా ఈ భారత రామాయణాల్లో ఏదైనా కథ వినాలి అని అనిపిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే పొడుపు కథకి కూడా కొత్తగా వచ్చిన వారైతే రిప్లై అనేది ఇవ్వండి. ముందుగా అడిగిన పొడుపు కథకి ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్లో తెలియచేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఎలాంటి కామెంట్ అనేది చేయలేదండి. అలాగే ఎవ్వరికీ స్టోరీ వినాలన్న ఆసక్తి కూడా లేనట్టుగా ఉంది. ఎవరైనా చదవండి మేము వింటాము అని అంటే కనుక ఖచ్చితంగా కథ అనేది చదివి వినిపిస్తానండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా ఎలాంటి రిప్లై అనేది ఇవ్వట్లేదండి. మొన్న మనం భీష్మ జననం గురించి, భీష్ముని యొక్క ప్రతిమ గురించి ఇవన్నీ కూడా చదువుకుని ఉన్నాం కదా. ఎస్కే సత్తార్బీ గారు సూపర్, thank you అండి, thank you so much Sattarbi గారు.
మొన్న మనం ఇవన్నీ కూడా చదువుకొని ఉన్నామండి. ఈ స్టోరీ ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు జనించుట వరకు చదవాలన్నమాట. ఇది పాండురాజు యొక్క, పాండవుల యొక్క జననం గురించి, పాండురాజు, కుంతి, మాద్రీల గురించి ఇవన్నీ ఉన్నాయండి. ఎవరికైనా వినాలి అన్న ఆసక్తి ఉంటే ఖచ్చితంగా మీరు చదవండి అక్క అంటే కనుక చదివి వినిపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే రేపటి రోజున మరొక కొత్త స్టోరీతో మీ ముందుకైతే వస్తానండి. లేదు మీకు ఇంకా అమ్మవారి గురించి కానీ వేరే ఏదైనా వినాలి, తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, నన్ను అడగండి. నేను రిప్లై అనేది ఇప్పుడే లైవ్లో మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇంకా ఏదైనా పొడుపు కథలు తెలుసుకోవాలి అనుకున్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై అనేది ఇవ్వటం జరుగుతుంది. హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా అడిగిన పొడుపు కథకి సమాధానం మీకు తెలిసి ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక పొడుపు కథ ఏదైనా కావాలి అనుకుంటే కనుక మీరు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మీకు కామెంట్ అనేది నేను రిప్లై ఇస్తాను. కోస్తే తెగదు, కొడితే వంగదు, పగలదు, ఏమిటది? అది ఇందాకలా ఫస్ట్ మనం చూసినటువంటిదండి. ఇంకేదైనా పొడుపు కథ తెలియాలి అనుకుంటే, కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా అడగటం జరుగుతుంది. లేదు ఏదైనా నీతి వాక్యాల గురించి కానీ ఇంకేదైనా తెలుసుకోవాలి అన్నా కూడా కామెంట్ చేయండి. హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా ఎలాంటి రెస్పాండ్ అనేది ఇవ్వట్లేదండి. ఎవరికి ఇంట్రెస్ట్ లేనట్లుగానే ఉంది. ఓకే అండి, ఈ లైవ్ అయితే ఇవాళతో ఆపేస్తున్నాను. రేపటి రోజున మరొక లైవ్లో మరొక కొత్త స్టోరీతో మీ ముందుకైతే వస్తాను. లైవ్ చూసి లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి thank you so much అండి. చాలా చాలా thank you. Live అయితే ఇంతటితో ఆపివేస్తున్నాను. కీర్తి గారు హాయ్ అండి. కీర్తి గారు హాయ్ అండి. లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక్క లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయొచ్చు కదా ప్లీజ్. అలాగే మీకు ఇంకా ఈ యొక్క వీడియోలో నా ఛానల్ గురించి ఇంకేదైనా తెలుసుకోవాలి, మీరు ఇంకేమైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. లేదు ఏదైనా ప్రమోషన్ చేయాలి అన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్లో ప్రమోషన్స్ అనేవి చేయబడతాయి.
సరే అండి, ఎవరికి ఎలాంటి సందేహాలు లేవనుకుంటా. ఇంకా ఈ స్టోరీ అయితే ఇవాళతో అయిపోయింది కదా, ఇంతటితో ఆపివేస్తున్నాను. రేపటి రోజున మరొక కథతో మీ ముందుకైతే వస్తాను. Thank you so much అండి. లైవ్ చూసిన వాళ్ళందరికీ కూడా. ఇంతటితో ఈ లైవ్ అనేది ఆగిపోతుంది.